ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ప్రజలకు, అతి ముఖ్యంగా కోర్టుకు అంటే న్యాయస్థానాలకు సాక్ష్యం చెప్పేందుకు వచ్చేటువంటి సాక్షులకు అంటే విట్నెసెస్కు చట్టాలపైన అవగాహన కల్పించాలి అన్న ఒక బోనఫైడ్ ఇంటెన్షన్తో, గుడ్ ఫెయిత్తో ఈ యొక్క చట్టపరమైనటువంటి అవగాహన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. అతి ముఖ్యంగా కోర్టుకు అంటే న్యాయస్థానాలకు, కోర్టులకు సాక్ష్యం చెప్పేందుకు విట్నెసెస్ వస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి సాక్షులకు ముఖ్యంగా చెప్పటం ఏమి అనగా న్యాయపరమైనటువంటి చైతన్యాన్ని, న్యాయపరమైనటువంటి భరోసాను అంటే లీగల్ అష్యూరెన్స్ను, లీగల్ గ్యారంటీడ్ రైట్ను మీకు కలుగు చేయాలని ఒక ప్రధాన ఉద్దేశంతో భారత శిక్షా స్మృతులు అంటే ఐపీసీలో మొత్తము 511 ఐపీసీ సెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పీనల్ ప్రొవిజన్స్ అంటే శిక్షలు విధించేటువంటి సెక్షన్లు, శిక్షలు విధిస్తాయి. పైపెచ్చు నేరము, నేరం యొక్క తీవ్రత, నేరం జరిగే విధానం అంటే మోడస్ ఆపరెండి, వీటన్నిటి కూడా ఈ యొక్క ఐపీసీలో సెక్షన్లు కూడా చెబుతూ ఉంటాయి. అంటే సెక్షను నేరాన్ని గురించి చెబుతూ ఉంటుంది. అట్ the same time ఏంటంటే ఆ యొక్క నేరానికి సంబంధించినటువంటి శిక్షను కూడా విధిస్తూ ఉంటాయి ఈ యొక్క ఐపీసీలో ఉన్నటువంటి 511 సెక్షన్స్. అయితే among the all this sections 195A అంటే 195A IPC అనే సెక్షను చాలా పెక్యులర్ మరియు legal safeguard, constitutional right, legal validity, legal రైట్స్ను విట్నెసెస్కు అంటే సాక్షులకు కల్పించేటువంటి సెక్షను ఏదైనా ఉంది అంటే అది 195A IPC section. ఈ యొక్క 195A IPC ఏం చెప్తూ ఉందంటే, whoever threatens the other person to give a false evidence, అంటే ఎవరైనా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని థ్రెట్ చేయటం అంటే భయపెట్టడం. ఎందుకు భయపెడతాడు అతను? తప్పుడు సాక్ష్యము అతని ద్వారా చెప్పించాలి అన్న ఒక ఇల్ ఇంటెన్షన్తో నేరస్తుడు సాక్ష్యానికి అంటే కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పేటువంటి ఆ విట్నెసెస్ని భయపెడతాడు. అతను భయపెట్టడమే కాకుండా అతనికి అఫెక్షనేట్ పర్సన్స్ కూడా భయపెడుతూ తప్పుడు సాక్ష్యాన్ని అంటే ఫాల్స్ ఎవిడెన్స్ని కోర్టులో ఇవ్వాలి అని ఆ యొక్క సాక్షిని ఈ యొక్క నేరస్తుడు బెదిరిస్తాడు. దాన్ని థ్రెటనింగ్ ఆఫ్ the witnesses అని అంటాం. ఆ థ్రెట్ ఎలాంటిదంటే ఆ యొక్క వ్యక్తిని కానీ అంటే సాక్ష్యం చెప్పబోయేటువంటి వ్యక్తికి కానీ లేదంటే సాక్ష్యం చెప్పబోయేటువంటి వ్యక్తికి అఫెక్షనేటెడ్ పర్సన్స్ కానీ భయపెట్టడం. అంటే ఆ భయం ఎలాంటిదంటే అతనికి కానీ అతని యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు కానీ, పరువు ప్రతిష్టలకు కానీ, కీర్తి ప్రతిష్టలకు కానీ, మరియు ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ప్రాపర్టీకి సంబంధించి కానీ ఏదైనా హామ్ జరిగేటట్టు ఇంజురీ అయ్యేటట్టు ఈ యొక్క వ్యక్తి అతన్ని బెదిరిస్తాడు. కాబట్టి ఎవరైతే whoever the person whoever threatens the other person to give a false evidence, ఎవరైతే వ్యక్తి బెదిరిస్తాడో అటువంటి వ్యక్తికి సెక్షన్ 195A IPC ప్రకారము అతని మీద కేసు రిజిస్టర్ చేయబడుతుంది. దానికి సంబంధించినటువంటి శిక్ష కూడా ఈ యొక్క 195A IPC సెక్షన్లో క్లియర్గా చెప్పబడి ఉంది. 1 సంవత్సరం నుంచి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించేటువంటి సెక్షను అంటే పీనల్ ప్రొవిజను ఈ 195A IPC. కాబట్టి సాక్షులకి మీకు చెప్పటం ఏమనగా, మీరు వాస్తవంగా మీ యొక్క మీరు ఏవైతే మీరు వాస్తవ కంటితో చూశారో, ఏవైతే చెవులతో విన్నారో ఆ యొక్క సాక్ష్యాన్ని మీరు కోర్టులో యాజ్ టీజ్గా చెప్పండి. ఎవరైనా భయపెట్టినా, మిమ్మల్ని థ్రెట్ చేసినా, ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసినా అటువంటి థ్రెట్ చేసిన వ్యక్తులు, అంటే ఫాల్స్ ఎవిడెన్స్ ఇవ్వాలి అని ఎవరైతే థ్రెట్ చేస్తారో అటువంటి నేరస్తుల యొక్క వివరాలు తెలియపరిస్తే అటువంటి వ్యక్తి మీద ఖచ్చితంగా కూడా కేసు 195A IPC section కింద కేసు రిజిస్టర్ చేయబడుతుంది. ఖచ్చితంగా అతనికి శిక్షకి అర్హుడవుతారు అతను. కాబట్టి ఈ యొక్క 195A IPC section అనేది కాగ్నిజబుల్స్ అంటే పట్టదగిన నేరము మరియు నాన్ బెయిలబుల్ అఫెన్స్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చట్టాలపైన అవగాహన పెంచుకోవాలి. అతి ముఖ్యంగా సాక్షులు మీరు కోర్టుకు వచ్చే ముందు ఫ్రెష్ మైండ్తో మరి బోనఫైడ్ ఇంటెన్షన్తో what you have observed, what you have grasped, what you have perceived by your senses at the time of the occurrence of the offence or any cause of action, ఏవైతే మీరు గ్రహించారో అటువంటి వాస్తవాలను మీరు కోర్టులోకి వచ్చి చెబితే మీకు న్యాయస్థానాల యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మరియు ప్రాసిక్యూషన్ యొక్క వారి సమయాన్ని మరియు పోలీసు వారు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ కూడా మనమంతా కూడా స్ట్రెంగ్తన్ చేసిన వాళ్ళు అవుతాము. ఇలాంటి వ్యక్తులు ఎవరైతే థ్రెట్ చేస్తున్నారో అలాంటి వ్యక్తులను కూడా మనం చట్టపరమైనటువంటి చర్య తీసుకుని వాళ్ళ శిక్షలు కూడా విధించేందుకు కూడా చట్టం అనేది ఉంటుంది. న్యాయ వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, ప్రాసిక్యూషన్ వ్యవస్థ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చట్టాలపైన అవగాహన పెంచుకోవాలి. No person shall be deprived his life and liberty except procedure established by law అనేది అది ప్రధానమైనటువంటి fundamental right. Each and every citizen having a right, this right. కాబట్టి ప్రతి ఒక్కరు చట్టాలపైన అవగాహన పెంచుకోవాలని ఈ యొక్క ఉద్దేశపరంగా మరియు కార్యక్రమపరంగా తెలియపరుస్తున్నాను. Thank you very much.